బడ్జెట్కు ఒక్కరోజు ముందే కేంద్ర ప్రభుత్వానికి ఓ శుభవార్త అందింది. జనవరిలో దేశంలో జీఎస్టీ వసూళ్లు ఒకటి పాయింట్ ఏడు రెండు లక్షల కోట్ల రూపాయలకు చేరుకున్నాయి. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో జీఎస్టీ వసూళ్లు ఒకటి పాయింట్ ఏడు సున్నా లక్షల కోట్లు దాటడం ఇది మూడో నెల. జనవరిలో జీఎస్టీ వసూళ్లు వార్షిక ప్రాతిపాదికన పది పాయింట్ నాలుగు శాతం పెరిగినట్లు ఆర్థిక మంత్రి శాఖ బుధవారం వెల్లడించింది. ఒక నెలలో ఇప్పటి వరకు ఇది రెండవ అతిపెద్ద కలెక్షన్. పది నెలల్లో జీఎస్టీ మొత్తం ఎంతంటే పదహారు పాయింట్ అరవై తొమ్మిది లక్షల కోట్ల రూపాయలు. ఆర్థిక మంత్రిత్వ శాఖ ప్రకారం జనవరి ముప్పై ఒకటి సాయంత్రం ఐదు గంటల వరకు ప్రభుత్వం ఒక లక్ష డెబ్బై రెండు వేల నూట ఇరవై తొమ్మిది కోట్ల రూపాయల జీఎస్టీని వసూలు పొందింది. జనవరి రెండు వేల ఇరవై మూడులో ప్రభుత్వానికి జీఎస్టీ ఆదాయం ఒక లక్ష యాభై ఐదు వేల తొమ్మిది వందల ఇరవై రెండు కోట్లు. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో ఏప్రిల్ రెండు వేల ఇరవై మూడు జనవరి రెండు వేల ఇరవై నాలుగు మధ్య వార్షిక ప్రాతిపాదికన మొత్తం జీఎస్టీ వసూళ్లు పదకొండు పాయింట్ ఆరు శాతం పెరిగింది. ఈ పది నెలల్లో జీఎస్టీ వసూళ్లు ఏడాది క్రితం పద్నాలుగు పాయింట్ తొంభై ఆరు లక్షల కోట్ల నుంచి పదహారు పాయింట్ అరవై తొమ్మిది లక్షల కోట్ల రూపాయలకు పెరిగాయి. జీఎస్టీ వసూళ్లు లక్ష కోట్ల రూపాయలకు పైగా రావడం ఇది పన్నెండవ నెల. ఏప్రిల్ రెండు వేల ఇరవై మూడులో అత్యధిక జీఎస్టీ ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్లో ఇప్పటి వరకు అత్యధిక జీఎస్టీ వసూళ్లు ఒకటి పాయింట్ ఎనభై ఏడు లక్షల కోట్ల రూపాయలు. జనవరిలో ముప్పై తొమ్మిది వేల నాలుగు వందల డెబ్బై ఆరు కోట్ల రూపాయల జీఎస్టీ, ఎనభై తొమ్మిది వేల తొమ్మిది వందల ఎనభై తొమ్మిది కోట్ల రూపాయల ఐఎస్టీ, పదివేల ఏడు వందల కోట్ల రూపాయల సెస్సులు వసూలయ్యాయి. బడ్జెట్కు ముందు వచ్చిన ఈ గణాంకాలు ప్రభుత్వానికి శుభవార్త లాంటివే. జీఎస్టీ విధానాన్ని ప్రభుత్వం నిరంతరం మెరుగుపరుస్తుంది. దీంతో పాటు ఆర్థిక వ్యవస్థ బలోపేతం కావడం, పండుగల సీజన్లో అధిక వ్యయం, జీఎస్టీలో ప్రభుత్వం చేసిన సంస్కరణలు వసూలు పెరగడానికి ప్రధానంగా కారణమవుతున్నాయి. జీఎస్టీ వసూళ్లు చాలా ముఖ్యం. జీఎస్టీ వసూలు ప్రభుత్వానికి ప్రధాన ఆదాయ వనరు. జీఎస్టీ నుండి వచ్చిన డబ్బు ప్రభుత్వ కార్యక్రమాలు, పథకాలలో ఉపయోగిస్తారు. ఇది ఆర్థిక వ్యవస్థ పటిష్టతకు సంకేతం. జీఎస్టీ వసూళ్లు పెరగడం వల్ల ప్రజలు ఎక్కువ ఖర్చులు చేస్తున్నారు. ఇది ఆర్థిక వ్యవస్థను పెంచుతుంది.